నమస్తే వెల్కమ్ టు న్యూస్ నేను కళ్యాణి కాకినాడ జిల్లాలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ వేగవంతమైంది తునిపట్నంలో ప్రజాప్రతినిధులు కూటమి నాయకులు కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటున్నారు స్థానిక సమితి ఆఫీస్ వీధిలో మున్సిపల్ చైర్పర్సన్ నార్ల భువనసుందరి టౌన్ టీడీపీ అధ్యక్షురాలు కూసుమంచి శోభారాణి గవర కార్పొరేషన్ డైరెక్టర్ మల్లా గణేష్ వెంకటేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ కుక్కడపు బాలాజీ కౌన్సిలర్ శ్రీదేవి గర్ల్స్ హైస్కూల్ చైర్మన్ చందక గురుమూర్తి పూడి కృష్ణవేణి ఎస్కే వల్లి స్మార్ట్ కార్డులను లబ్దిదారులకు అందజేశారు ഇവിടെ പാതക്കാട് വരെ എത്തി. എന്നാ സർ. എവിടെ വച്ചിട്ടുണ്ട് ഗാർഡ്. ഇങ്ങോട്ട് ഒന്ന് ഇതിങ്ങോട്ട്. ഇങ്ങോട്ട് വന്തോ. ഈ പാതയിൽ ഇതിൽ പാർക്കോണ്ടി ബി ടൈൽ കളയാം. ഡാണ്ടിൽ ആള് അंदर നിന്ന് ട്രെയിൻ ഷിഫ്റ്റ് ആക്കും. വാട്ട്ലോലൊക്കെ മാറും. क्या नहीं बिटवा देनी चाहिए तो सब करो कि ना അങ്ങനെ മീറോ കിച്ചൻ അല്ലേ താങ്ക്യൂ സബ്സ്ക്രൈബ് ചെയ്യുക മീദ വളരൂ മീങ്കം കദൻ വെച്ചിട്ടുണ്ട് പ്ലാൻ ഗ്രേൻ വീണിച്ച മുട്ട കറി വെച്ചിട്ടുണ്ട് മീൻ കറി വെച്ചിട്ടുണ്ട് ഒരു ചൈരോട്ടി ഒരു ഗുണ്ടജി ആരെ ഒരൊന്ന് ചോദിച്ചാ ഇവിടെ ആക്കട്ടല്ലേ കൊത്തേര ഇലരണ്ടി എന്നെ കൊട്ടാനോ പാലരണ്ടി ഓടെടമരിന്നോ വിശേണ്ടി

चुड़ी फोटो चुड़ी हम्म। फोटो बोल रहे चल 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 మన రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడ్డా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు మంచి ఆలోచనతో ఉంటారు అటువంటిది ఆ రోజు ఏంటంటే క్యూఆర్ కోడ్తో రేషన్ కార్డులు స్మార్ట్ కార్డులు ఇవ్వడం అనేది జరుగుతుంది దానికి ప్రధాన కారణం మన గౌరవ సమరాల శాఖ మంత్రి అయిన నాద మనోహర్ గారు ఈరోజు చాలా చక్కగా ఒక ఆలోచన చేసుకున్నారు అది కూడా నాలుగు అనేది లనేది పెట్టారు ఇంకా ఆయన ఉద్దేశం ఏంటంటే ఇది నాలుగు దఫాలుగా చుట్టుకున్నారు కొద్ది జిల్లాల ముందు రెండవ ఈ రోజు తునిపట్టణంలో ప్రతి నేషనల్ డిపో డీలర్లు ఈ రోజు అందరు గ్యాదర్ అయ్యి పబ్లిక్ పంచిపెట్టే విధంగా కార్యక్రమం చేపెట్టాము ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఫ్యాషన్ కార్డు ఒక స్మార్ట్ కార్డుగా తయారు చేశారు ఇది మన జోబులో పెట్టుకొని కూడా వెళ్ళిపోవచ్చు చాలా చిన్నగా బాగా ఉంది ఐడి కార్డులకు కూడా ఉంది మనకిది ఎందుకంటే ముఖ్యంగా దీని వలన ఏంటంటే క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ అవుతుంది ఇందులో ఎవరు మెంబర్స్ ఉంటారో ఆ మెంబర్సే వచ్చి స్కాన్ చేసుకోవాలి వాళ్ళకి వెంటనే రేషన్ ఓపెన్ అయ్యి ఇవ్వడం జరుగుతుంది ఎవరైతే రాలేదు అనుకోండి వాళ్ళకి రేషన్ ఇది కూడా ఒక నాలుగు నెలల వరకు చూస్తారు రేషన్ తీసుకోకపోతే తీసుకున్న తర్వాత ఆటోమేటిక్ గా రేషన్ కార్డు అయిపోతుంది అది ఈ కంపెనీతో నేను చెప్తున్నాను అది కూడా ముఖ్యంగా ఇప్పుడు గవర్నమెంట్ ఏంటంటే మనం ఉన్న ప్లేస్ ప్లేస్లోనే డిపోలోనే కాకుండా వేరే డిపోలో కూడా మనం వెళ్ళి తీసుకోవచ్చు అది ఆప్షన్ ఉంది అలాగే మన ఊళ్ళోనే కాకుండా వేరే ఊళ్ళో ఉంటే ఇప్పుడు ఆర్డర్ వేసుకునిస్తే క్లాష్లు ఎక్కడైనా ఇస్తారు కాబట్టి ఎవరు ఇబ్బంది పడకండి ఎవరు దీని గురించి ఇంకో ఆలోచించినట్టు ఎక్కడైనా రేషన్ కూడా ఉంటుంది మరి నా దంట్లో మహోవారి ఆలోచన చాలా పెద్దగా ఆలోచించారు ఈ రోజు కూటమ్ ప్రభుత్వంలో ప్రతి కార్యక్రమం ప్రజలకు అందుబాటులో ఉండాలి నిజమైన లబ్ధిదారులుగా ప్రతిదీ అందాలి అన్న ఆలోచనతో మనందరం కూటమి ప్రభుత్వం నాయకులు మన ముఖ్యమంత్రి గారైనా లేదా సీఎం గారైనా మోదీ గారైనా ఆలోచిస్తున్నారు కాబట్టి వారిని మనందరూ సహకరిద్దాం నిజమైన లబ్ధిదారులు మాత్రం తప్పకుండా అందుకోటి సంక్షేమ పథకాలు థ్యాంక్ యూ అందరికి నమస్కారం అండి కొత్త కార్డు అంటే స్మార్ట్ కార్డు పంపిణీ జరుగుతుంది గతంలో ఏకదా కార్డు పంపిణీ చేయాలంటే డబ్బులు కావాలి అది కావాలి ఈ రోజు స్మార్ట్ కార్డ్ పంపిణీ ఫ్రీగా మొత్తం అందరికీ ఉచితంగానే ఇవ్వడం జరిగిందండి దీన్ని బట్టి గత ప్రభుత్వానికి ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి గుర్తించగలరు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరూ చాలా సుఖ దౌర్జన్యాలు దోపిడీలు లేకుండా దేనికి కూడా ఒక రూపాయి కమిషన్ కానీ ఏమీ లేకుండానే కూట ప్రభుత్వం అంతా ప్రజలందరికీ సహాయపడుతుంది ఇది ఒక్కసారి ప్రజలందరూ గుర్తించి దీనికి వెనుకున్న కారణం మన దివ్యమ్మ గారే మన దివ్యమ్మ గారు వచ్చిన తర్వాత మొత్తం అందరికీ అన్ని విధాల్లోని సంరక్షణగానే చేస్తున్నారు తప్ప ఎక్కడా అసంతృప్తిగా చేయట్లేదు ఒక్కసారి మనందరూ తరఫున దివ్యమ్మ గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలుపు